శ్రీమత్ సుందరవల్లి రాజ్యలక్ష్మీ సమేత భావనారాయణ స్వామి వారి పద్నాలుగు వందల ముప్పై ఒకవ బ్రహ్మోత్సవం ఆరంభమైంది. ఈరోజు సప్తమి, వైశాఖ మాస శుక్ల సప్తమి మొదలు పూర్ణిమ వరకు జరిగేటువంటి తొమ్మిది వాహన సేవల సమాయుక్తమై బ్రహ్మ చేత ప్రథమంగా నిర్వహింపబడిన ఈ ఉత్సవాన్ని బ్రహ్మోత్సవం అని పిలుస్తారు. ఈ ఉత్సవాలని మనకు పూర్వం పద్నాలుగు వందల ముప్పై ఒకటో సం పద్నాలుగు వందల ముప్పై ఒక బ్రహ్మోత్సవంలో మనం ఉన్నాము. ఆనాడు ఈ స్వామివారు ఈ భావపురిలో పాల చెట్టులో క్రిమికంఠీరవ చోళ మహారాజుకు దర్శనమిచ్చి స్వయం వ్యక్తమై వెలసి ఆనాటి నుంచి ఈ భావపురిని పరిపాలిస్తున్నారు. వారి యొక్క దివ్య సంరక్షణలో భక్తులందరూ కూడా ఎటువంటి ఈతి బాధలకు లోనవ్వకుండా లోహ మద మాత్సర్యాలకి ద్వేషభావాలకి దూరంగా సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. ఆనాటి అలా జరుగుతున్న ఈ సమయంలో భక్తజనులందరూ కూడా శుభాలను పొందాలని, ఈ స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులందరూ కూడా ఈ పురప్రజలందరికీ కూడా అందాలని ఈ ఉత్సవాలని తిరిగి మరలా ఆరంభించారు. ఈరోజు ఆరంభమై ఇరవై మూడవ తేదీ స్వామివారి యొక్క దివ్య రథోత్సవంతో పరిసమాప్తమవుతాయి. ఈ ఉత్సవాలలో ప్రతి ఒక్కరూ స్వామిని సేవించి తరించి స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులవుతారని కోరుతున్నాను. స్వస్తి.
ఓం నమో భావదేవాయ. ఈ కోస్తా ప్రాంతంలో ప్రత్యక్షంగా స్వయంభూగా స్వయం వ్యక్తమై వెలిసిన శ్రీమద్ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత క్షీరభావనారాయణ స్వామి వారి పద్నాలుగు వందల ముప్పై ఒక్క బ్రహ్మోత్సవము అత్యంత వైభవంగా నేడు మొదలయ్యాయి. ఈ దేవాలయంలో చాలా విశేషాలు ఉన్నాయండి. మొట్టమొదటిగా క్రీస్తు శకం ఐదు వందల తొంభై నాలుగవ సంవత్సరంలో క్రిమికంఠీరవ చోళ మహారాజు చేత నిర్మితమైన ఈ దేవాలయంలో స్వామివారు ఆ యజ్ఞకుండంలో పాల వృక్షంలో జన్మించారు. ఆయన త్రేతాయుగం నుంచి ఉన్నారు. ఆ క్రీస్తు శకం ఐదు వందల తొంభై నాలుగవ సంవత్సరంలో క్రిమికంఠీరవ చోళ మహారాజు ఇక్కడ దగ్గరలో బస చేసి ఆయన ఏనుగుల్ని గుర్రాలని మేత కొదిలినప్పుడు ఆ ఏనుగులు వచ్చేసి స్వామివారిని వృక్షాన్ని ఉన్న వృక్షాన్ని పట్టుకున్నప్పుడు ఆ తొండాలు అతుక్కుపోయినాయి. దాన్ని ఎలా తీయాలో తెలియక బా భటులందరూ రాజుగారు మళ్ళీ విన్నవిస్తే అప్పుడు రాజుగారు వచ్చి, స్వామి నువ్వెవరో తెలియక అపజ అపచారం జరిగింది, నువ్వెవరైనా సరే నీకు ఏనుగు స్తంభాల ఏనుగు పాదాల ఆకృతిలో ఉండే ఆ దేవా నూటొక్క స్తంభాలతో దేవాలయాన్ని నేను నిర్మిస్తానని చెప్పారు. ఆ విధంగా.
అప్పుడు ఆ తోనుగు తొండాలు విడిపోవడం జరిగింది. ఆ క్రిమికంఠేశ్వర చోళ మహారాజు మన తిరుపతి దగ్గర ఉన్న వెంకటగిరి నుండి రాయిని తీసుకొచ్చి ఏనుగులతో లాక్కొచ్చి ఇక్కడ దేవాలయం నిర్మించడం జరిగింది. ఇక్కడ ఇదంతా ఒకప్పుడు అడ అడవి. దానిలో మొట్టమొదట స్వామివారు స్వయం వ్యక్తమై వెలిచారు కాబట్టి ఆయన పేరు మీద భావపురి అనే క్షేత్రంగా విరాజిల్లింది ఇది. తర్వాత కొంతకాలానికి బాపట్లగా నామాంతర రూపాంతరం చెందింది. కాబట్టి స్వామి వచ్చిన తర్వాత ఊరు వచ్చింది, అందుకనే దీన్ని భావపురి అంటారు. ఈ దేవాలయంలో చాలా విశేషాలు ఉన్నాయి. దేవాలయము ఆ పునాదులు తీస్తున్నప్పుడు ఆ పుట్టలో వీరభోగ యోగ జ్వాలా నరసింహస్వామి అనే స్వామివారు ఆవిర్భావం జరిగింది. ఆ ఆవిర్భావం అంటే ఆవిర్భావం జరిగింది, ఆయన స్వయం వ్యక్తము. అలాగే శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత క్షీరభావన స్వామిదేవి స్వయం వ్యక్తము. అలాగే ఆయన రాజుగారి స్వప్నంలో కనిపించి పక్కనే ఉన్న కొండపాటూరు గ్రామంలో జొన్నల పాత్రల్లో రాజ్యలక్ష్మి అమ్మవారు ఉంటుంది, తీసుకొచ్చి నాకు వివాహం చేసి ఇక్కడ ప్రతిష్ఠ చేయవలసిందిగా స్వామివారే రాజుగారి కల్లో కనిపించి చెప్పారు. అక్కడికెళ్ళి చూస్తే అమ్మవారు ఉంది, తీసుకొచ్చి స్వామివారి దక్షిణ భాగంలో అమ్మవారి ప్రతిష్ఠ జరిగింది. ఇక్కడ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత క్షీరభావనారాయణ స్వామి అంటే ఇక్కడ రాజ్యలక్ష్మి అమ్మవారు మాత్రమే కనిపిస్తుంది. సుందరవల్లి అనేవి భూదేవి అంశ కాబట్టి ఆమె ఆ విమాన గోపురాన్ని ఆశ్రయించుకొని స్వామివారిని కాపాడుకుంటూ ఉంటుంది. అందుకనే స్వా స్వామివారి పైన ఉన్న విమాన గోపురానికి సుందర విమానం అని పేరు. అంటే విమాన గోపురానికి పేర్లు ఉన్నవి మన ఇండియాలో రెండే ఉన్నాయండి. ఒకటేమన్నా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారు, వారి యొక్క విమాన గోపురం పేరు ఆనందనిలయం. అలాగే బాపట్ల భావనారాయణ స్వామి వారి విమాన గోపురం పేరు సుందర విమానం. అలాగే ఇక్కడ ఏ దేవునికి లేనట్టుగా ఒక దేవుడికి రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. అదొక విశేషం. రెండు ధ్వజస్తంభాలు దేవుడికి ఉంటాయి, అది విశేషం. చోళ మహారాజు వేశారు. ఒకదానిని శ్రీకృష్ణ పన్నెండవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు స్వామివారిని సేవించుకొని యుద్ధంలో విజయం జరిగితే కనుక మళ్ళా వచ్చి మీ దర్శనం చేసుకుంటానని మొక్కున్నాడు. ఆ మొక్కున్న తర్వాత ఆయనకు యుద్ధంలో విజయం వచ్చింది, విజయం వరించింది. దానికి గుర్తుగా ఇక్కడికి వచ్చి కీర్తి ధ్వజం అని స్వామివారికి ఇంకో ధ్వజస్తంభం వేశారు. అని ఒకే స్వామికి రెండు ధ్వజస్తంభాలు ఉండటము ఏ దేవాలయంలో ఉండదండి, ఒక్క బాపట్ల భావనారాయణ స్వామి దేవస్థానంలోనే విశేషం.
అలాగే కొండపాటూరు గ్రామం నుంచి అంటే ప్రతి మే వైశాఖ మాసంలో సప్తమి నుంచి పౌర్ణమి దాకా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ ఆఖరి రోజున స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. దానికి కొండపాటూరు గ్రామం నుంచి రాజ్యలక్ష్మి అమ్మవారు తన ఊరి ఆడపడుచు కింద ఆ ఊరి వాళ్ళు స్వామివారికి అమ్మవారికి మధుపర్కాలు, మాంగళ్యాలు, అలాగే తరంబ్రాలు పల్లకిలో పెట్టుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ కళ్యాణంలో సమర్పించడం జరుగుతుంది. పద్నాలుగు వందల ముప్పై ఒకటి సంవ ముప్పై సంవత్సరాల నుంచి అదే విధంగా కళ్యాణానికి వాడి ఊరి ఆడపడుచు కింద మాంగళ్యాలు, తరంబ్రాలు, అలాగే మధుపర్కాలు స్వామివారికి సమర్పించబడతాయి. ఇది అత్యంత పురాతనమైన ప్రాచీనమైన దేవాలయం అండి. ఇక్కడ వీరభోగ యోగ జ్వాలా నరసింహస్వామి ఆరడుగులు ఉంటారు. స్వామివారు నకదిక పర్యంతం ఆరడుగులు ఉంటారు. స్వామివారికి మూడో నేత్రం ఉంటుంది, జ్వాలా నేత్రము. ఆయన అత్యంత శక్తిమంతుడు. మీరు ఏమి స్వామిని సేవించినా సంవత్సరం లోపల మీ కోరిక నెరవేరుతుంది. అలాగే మళ్ళా వచ్చి మీరు ఆ స్వామివారి కోరిక తీర్చుకోవచ్చు. అలాగే ఈ బ్రహ్మోత్సవాల్లో ఇరవై మూడవ తారీఖున మీకు దివ్య రథోత్సవం ఉంటుంది. రథస్థం కేశవం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే, అంటే రథంలో ఉన్న కేశవుణ్ణి కనుక మనం దర్శిస్తే మనకి మరలా అన్ని పాపాలు పోయి పునర్జన్మ అనేది ఉండదు అని శాస్త్రం చెప్తూ ఉంది. నమో భగవతే.